ఎవరైనా ఎక్కువగా ఖర్చు పెడుతుంటే డబ్బులేమైనా చెట్లకు కాస్తున్నాయా అంటుంటారు. ఈ మాటను నిజం చేస్తున్నాయి చెట్లు. అయితే వీటికి డబ్బులు కాదు, బంగారం కాస్తోంది. ఫిన్లాండ్లోని కొన్ని చెట్లు నిజంగానే బంగారాన్ని కాస్తున్నాయి. అక్కడి అడవుల్లోని నార్వే స్ప్రూస్ అనే జాతి చెట్ల ఆకుల్లో సూక్ష్మ స్థాయిలో బంగారు రేణువులు ఉన్నట్లు శాస్త్రవేత్తలు ఈ మధ్యనే గుర్తించారు. ఈ ఆవిష్కరణ సైన్స్ ప్రపంచంలో కొత్త చర్చకు దారితీసింది. ఫిన్లాండ్లోని ఉత్తర ప్రాంతంలో ఉన్న కిట్టిలా బంగారు గని సమీపంలోని అడవుల్లో ఈ అద్భుతం వెలుగు చూసింది. Geological survey of Finland, Oulu యూనివర్సిటీకి చెందిన పరిశోధకులు కలిసి ఇరవై మూడు నార్వే స్ప్రూస్ చెట్లపై అధ్యయనం చేశారు. వాటి నుంచి నూట ముప్పై ఎనిమిది ఆకుల నమూనాలను సేకరించి మైక్రోస్కోపుల సహాయంతో క్షుణ్ణంగా విశ్లేషించారు. ఈ క్రమంలోనే చెట్ల ఆకుల కొనభాగంలో నానో పరిమాణంలో ఉన్న బంగారు కణాల్ని కనుక్కున్నారు. భూగర్భంలో ఉండే బంగారం చెట్ల వేర్లు పీల్చుకునే నీటి ద్వారా నెమ్మదిగా ఆకుల్లోకి చేరుతోందని శాస్త్రవేత్తలు తేల్చారు. ఈ ప్రక్రియలో ఎండోఫైట్స్ అనే బ్యాక్టీరియాతో పాటు ఇతర సూక్ష్మజీవులు కీలక పాత్ర పోషిస్తున్నాయని, అవి బంగారాన్ని ఘనరూపంలోకి మార్చి ఆకుల్లో నిక్షిప్తం చేస్తున్నాయని చెబుతున్నారు. దీనిపై మరిన్ని పరిశోధనలు జరుగుతున్నాయి.